అర్హత ఉండి రుణమాఫీ కాని రైతుల కోసం ప్రభుత్వం నిర్వహిస్తున్న స్పెషల్ డ్రైవ్ ని రైతులందరూ ఉపయోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు బండారి గంగాధర్ అన్నారు. ప్రభుత్వం చేపట్టిన స్పెషల్ డ్రైవ్ గురించి రైతులకు తెలియజేయాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ నాయకులు బండారి గంగాధర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర మంత్రివర్గం ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలనే ఉద్దేశంతోనే నిరంతరం కృషి చేయడం జరుగుతుందని, రుణమాఫీ కాని రైతులు ప్రభుత్వం నిర్వహిస్తున్న స్పెషల్ డ్రైవ్లో పాల్గొని వారి రుణమాఫీ జరగని కారణాలు తెలుసుకుని సమస్య పరిష్కరించుకోవాలని ఆయన అన్నారు.
ఉన్న ప్రేమ అనురాగాలతోని ఏదైతే ఈ 2 లక్షల రుణమాఫీ కార్యక్రమం తీసుకుందో, ఇట్టి కార్యక్రమం రైతుల చెంతకు చేరేంత వరకు నిద్రపోనివ్వని మా మంత్రివర్గమే కానీ, ఎమ్మెల్యేలే కానీ, పార్టీ ఇన్ఛార్జీలే కానీ అహర్నిశలు కృషి చేస్తూ ప్రతి ఒక్క విషయాలలో ఏ తప్పులు దొరిలినా సరళించి ప్రతి ఒక్క రైతుకు ఈ యొక్క రుణమాఫీ అందాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కాబట్టి ఏ రైతు రుణమాఫీ కాలేదని అధైర్యపడవద్దు, అసత్య ప్రచారాలు నమ్మకూడదు. ఏదైతే ఆధార్లో తప్పులుంటే ఓటార్ ఐడి కార్డు ప్రామాణికం కానీ, డ్రైవింగ్ లైసెన్స్ ప్రామాణికం కానీ, ఏదేని 13 రకాల ఏదైతే ఐడి కార్డ్స్ ఉన్నాయో దాంట్లో ఒక ఐడి కార్డు పెడుతూ ఏదన్నా ఆధార్ కార్డులో ఉన్నది పట్టాదారు పాస్ పుస్తకంలో పేర్లు కానీ ఇంటి పేరు కానీ తప్పులు దొరికితే అదొక సంబంధించిన రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్ళి సరిదిద్దుకున్న ఎడల కంపల్సరీ ఈ రుణమాఫీ 2 లక్షల రూపాయల ప్రక్రియ రైతు చేతికి అందుతుంది. కాబట్టి ఈ ప్రతిపక్షాలు పనిగట్టుకొని విష ప్రచారం చేస్తున్నటువంటికి గవర్నమెంట్ చెంపాపెట్టులాగా స్పెషల్ డ్రైవ్ పెట్టింది. ఈ స్పెషల్ డ్రైవ్లో ప్రతి ఒక్క కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు సైనికుల్లాగా చేరి రైతుల్లో చర్చ పెట్టి ఏ రైతుకు తెలియకుంటే అవగాహన కల్పించి ఈ సంపూర్ణ రుణమాఫీకి మద్దతును ప్రకటించవలసింది.